Chota Magic TV.
Balabhadrapuram అనే గ్రామంలో సూర్యకాంతం, చంద్రకాంతం అనే ఇద్దరు అత్తాకోడళ్లు ఉండేవారు. అత్త పేరు సూర్యకాంతం, కోడలి పేరు చంద్రకాంతం. అత్తాకోడళ్ళు అన్న మాటే కాని ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఒకర్ని మించిన తెలివితేటలు ఇంకొకరివి. బలభద్రపురంలో వారిది మోతుబరి కుటుంబం కావడంతో ఊరి ప్రజలు కుటుంబానికి గౌరవం ఇచ్చేవారు. సూర్యకాంతం భర్త బలరామయ్య, కొడుకు చలమయ్య. ఆ సంవత్సరం జరిగిన ఎన్నికలలో సూర్యకాంతం గ్రామాధికారిగా పోటీ చేస్తుంటే భర్త
సూర్యకాంతం, మనకెందుకో ఈ పదవులు అవిను, హాయిగా ఇంటి పట్టున కూర్చోక.
మీకు కాదు పదవి, నాకు కావాలి. ఊరిలో మనకున్న గౌరవంతో పాటు అధికారం కూడా ఉంటే ఇంకా బావుంటుంది. అర్థమైందా?
అది కాదమ్మా,
అబ్బా మీరుండండి. ఎంచక్కా అత్తయ్య గారు గ్రామానికి మునసబైతే మామయ్య గారిని మునసబమ్మగారి మొగుడు అంటారు, మిమ్మల్ని మునసబమ్మగారి కొడుకు అంటారు.
నిన్ను మునసబామ్మగారి కోడలు అంటారు.
మరే మేం వీధిలో వెళ్తుంటే అందరూ మాకు వంగి వంగి దండాలు పెడతారు. నాయనా చలమయ్య, నువ్వు మీ నాన్న ఎంత మొత్తుకున్నా నేను పోటీ చేయడం ఖాయం, గెలవడం ఖాయం. పొలానికి పోయి మీ పనులు చేసుకోండి.
అనగానే తండ్రి కొడుకులు ఇద్దరూ మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయారు. అనుకున్నట్లుగానే సూర్యకాంతం పోటీ చేసి గ్రామ మునుసుబు అయింది. ప్రస్తుతానికి వస్తే ఆ రోజు ఉదయం శుభ్రంగా తయారై వరండాలోకి వచ్చిన
సూర్యకాంతం, ఈరోజు నేను అబ్బాయి ఎరువుల కోసం పట్నం వెళ్తున్నాం. సాయంత్రం వచ్చే వరకు ఆలస్యం అవ్వచ్చు.
ఆలస్యమంటే రాత్రి భోజనం వేళకి వస్తారా రారా?
ఇంకా మేము కాలు బయట పెట్టకుండానే నువ్విన్ని ప్రశ్నలు వేస్తే ఎలాగ కాంతం? ఎరువులు ఏమైనా వెంటనే కొని తీసుకొచ్చే వ్యవహారమా? గవర్నమెంట్ వారు రాయితీ మీద ఇస్తున్నవి. వరుస క్రమంలో మా పేరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికి తెచ్చుకోవాలి.
అయితే చీకటి పడితే ఇక రాకండి, అక్కడే ఉండి రేపొద్దున్న ఎరువులు తీసుకొని రండి. ఒకవేళ రాత్రి ఆలస్యంగా వస్తే తిండి ఉండదు కొంపలో.
ఏం పొరపాటున అత్తాకోడళ్ళు ఇద్దరూ ఈరోజు ఉపవాసమా?
చాచా మామయ్య, అలాంటి భ్రమలు పెట్టుకోకండి. మూడు పూటలా పుష్టిగా తింటాం.
వంట చేయకుండా మూడు పూట్ల పుష్టిగా ఎలా తింటారే తింగరి పిల్లమా?
మా తిప్పలేవో మేం పడతాం, కాని రాత్రికి మాత్రం వంట చేయం. మీరు వచ్చినా పస్తులు పడుకోవాల్సిందే.
నాయనా చలపతి, మీ అమ్మ సంగతి తెలియంది కాదు కదా. వాళ్ళు అత్తాకోడళ్ళు కాదురా, అమ్మా కూతురు లెక్క ఒక్క మాట మీదే ఉంటారు. పద, పట్నం పోయి మన తిప్పలేవో మనం పడదాం.
అంతేనంటావా? అయితే పదనాన్న.
అని బలరామయ్య, చలమయ్య బయటికి వెళ్ళిపోయారు. అయితే ఈ ఇద్దరు అత్తాకోడళ్ల గురించి ఒక విషయం చెప్పుకోవాలి. వీళ్ళు ఇద్దరికిద్దరూ వంట చేయకుండా ఊళ్ళో ఎవరింట్లో ఏ కార్యక్రమం ఉంది, ఎవరు భారీగా భోజనాలు పెడుతున్నారు అని చూసి అక్కడికి వెళ్తుంటారు. అలా సాధ్యమైనన్ని రోజులు వంట ఖర్చు మిగుల్చుకుంటూ గడిపేస్తారు. మామ భర్త వెళ్ళిపోయినాక అత్త సూర్యకాంతం వంక చూస్తూ,
అత్తమ్మా, ఈరోజు మన కార్యక్రమ పట్టిక ఏమిటి? ఉదయం పలహారం మన పక్క వీధి పరమేశ్వరి ఇంట్లో, ఉదయం వాళ్ళమ్మాయి నిశ్చితార్థం, మధ్యాహ్నం వెనక వీధి మాణిక్యమింట్లో భోజనాలు, వాళ్ళమ్మాయిది సీమంతం. మరి రాత్రి సంగతి? ఓసినా కోడలా, నువ్వు నాకన్నా చలాకీగా ఉన్నావు. మరి ఉండాలి కదా, అలా ఉంటేనే అత్తకి తగ్గ కోడల్నవుతాను. అయితే ఈరోజు వంట లేదన్నమాటేగా. అంతేగా, పరమేశ్వర్ మాణిక్యం ఇద్దరు నిన్ననే వచ్చి ఆహ్వానించి వెళ్లారు. ముందుగా పరమేశ్వరి ఇంటికి వెళ్లి అక్కడ పలహారం చేసి కాసేపు అక్కడ పిచ్చాపాటి చర్చించి అటు నుండి అటు మాణిక్యం ఇంటికి భోజనానికి పోదాం, సరేనా? అక్కడి వరకు బాగానే ఉంది కాని అత్తమ్మా, రాత్రి భోజనానికి దాత ఎవరూ కనపడ్డం లేదు. పోనీ ఒక పని చేద్దామా? ఏంటి కోడలా అది? మధ్యాహ్నం భోజనం పెట్టే మాణిక్యాన్ని రాత్రికి కూడా అడిగి తెచ్చుకుందామా? చచ, అడుక్కోడమా, అంత కర్మ మనకేంటి? రాత్రి మన భోజనానికి ఒక ఉపాయం ఉంది, అక్కడికి వెళ్ళాక చెప్తాను. నువ్వు నన్ను అనుసరించి సమయానుకూలంగా నాకు మద్దతివ్వు చాలు. అర్థమైందా? అర్థమైందత్తమ్మా. సదా మీ అడుగుజాడల్లో ఈ చంద్రకాంతం. ఎంతైనా ఊరికి గ్రామ పెద్దవిగా నీ ఆలోచన చురుగ్గా ఉంటుంది.
ఉదయం పలహారం కార్యక్రమం ముగిసిన తర్వాత మధ్యాహ్నం సమయానికి మాణిక్యం ఇంటికి బయలుదేరారు సూర్యకాంతం, చంద్రకాంతం ఇద్దరు. దారిలో సూర్యకాంతంతో,
అత్తమ్మా, పరమేశ్వరి ఇంట్లో పలహారం కడుపుకు సరిపోలేదు. మాణిక్యం ఇంట్లో భోజనాలైనా బావుంటాయా? మాణిక్యం కార్యక్రమం భోజనాలు తయారు చేయడానికి ఎవరో వంట వాళ్ళని పురమాయించాడు. భోజనాలు చాలా బావుంటాయి, కడుపు నిండేలా పూర్తిగా మిక్కు. అంతేనంటావా? అయితే పద.
అలా మాట్లాడుకుంటూ ఇద్దరూ మాణిక్యం ఇంటికి వెళ్లేసరికి మాణిక్యం వీధి గుమ్మంలోనే ఎదురైంది. సూర్యకాంతాన్ని చంద్రకాంతాన్ని చూసి ఆనందంగా,
రా సూర్యకాంతం, ఇంత ఆలస్యం చేశారేంటి? కార్యక్రమం అంతా అయిపోయింది, భోజనాలు కూడా సిద్ధంగా ఉన్నాయి.
ఏం చేయమంటావు మాణిక్యం? ఉదయం మా పక్క వీధి పరమేశ్వరి వాళ్ళ అమ్మాయి నిశ్చితార్థానికి ఆహ్వానించింది. ఏం చేయమంటారు? మా అత్తమ్మ గ్రామ పెద్ద కదా, ఎవ్వరినీ కాదనలేదు.
అవునవును, అమ్మాయిని తర్వాత దీవిద్దుగాని ఊరి పెద్దగా భోజనం నువ్వు ప్రారంభం చేస్తే మిగతా వాళ్ళందరూ పంక్తిలో కూర్చుంటారు. రండి, ఇప్పటికే ఆలస్యమైంది.
ఏం కోడలా, వంటలు గుమగుమలాడిపోతున్నాయి కదూ? అవును అత్తమ్మా, నాకైతే నోరూరిపోతోంది. ఎప్పుడెప్పుడు కుమ్మేద్దామా అనిపిస్తోంది. కంగారు పడకు, నేను పథకం రచించాను, నన్ను అనుసరించు. అలాగే అత్తమ్మా, సదా నీ అడుగుజాడలో ఈ కోడలు చంద్రకాంతం.
కాని సూర్యకాంతం ఒక్కొక్క పదార్థము దగ్గరికి వచ్చి వంటకాన్ని పరిశీలిస్తూ సాంబార్ దగ్గరికి వచ్చి ఎవరూ చూడకుండా తన బొడ్లో దోపుకుని వచ్చిన రబ్బరు బలిని సాంబారు అండాలో పడేసి ఏమీ తెలియనట్లు,
అయ్యో, సాంబారులో బల్లి పడి చచ్చిపోయింది మాణిక్యం
అనగానే కాస్త దూరంగా ఎవరితోనో మాట్లాడుతున్న మాణిక్యం కంగారుగా అక్కడికి వచ్చి,
ఏంటి సూర్యకాంతం గారు, సాంబారులో బల్లా?
అనగానే సూర్యకాంతం తను సాంబార్లో వేసిన రబ్బరు బల్లి తోక పట్టుకుని తీసి చూపిస్తూ,
ఇదిగో కావాలంటే చూడు, సాంబార్లో చచ్చి పడి ఉంది
అని మాణిక్యానికి అనుమానం రాకుండా దూరంగా తుప్పలోకి విసిరేసి,
ఈ బల్లిపడ్డ ఆహారం తింటే తిన్నవారందరూ చచ్చిపోతారు. గ్రామ పెద్దగా నేనే సాక్ష్యం కాబట్టి నీ మీద పంచాయతీ పెట్టవలసి వస్తుంది.
అనగానే సూర్యకాంతం చేతులు పట్టుకుని బ్రతిమాలుతున్నట్లుగా,
సూర్యకాంతం గారు, గ్రామ పెద్దగా మీరే ఏదో ఒకటి చేసి నన్ను ఆపద నుండి కాపాడాలి. మీకు ఎంత డబ్బు కావాలంటే అంతిస్తాను.
ఇది చాలా బాగుంది మాణిక్యం. నువ్విచ్చే డబ్బుకు ఆశపడి తెలిసి తెలిసి జనం చేత విషాహారం తినిపించమంటావా? ఊరు ఊరందరినీ చంపేయమంటావా?
అది కాదు మునసబమ్మ, అనుకోకుండా అలా జరిగితే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. అవతల జనమంతా భోజనాలకి ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తున్నారని ఏం చేయమంటావు? పంక్తిలో మా అత్తయ్య తింటే తప్ప ఎవ్వరూ తినరు. అలాగని బల్లిపడ్డ ఆహారం తిని మా అత్తమ్మని చచ్చిపోమంటావా?
అలా కాదమ్మా చంద్రకాంతం, ఇలా పీకల మీదకి వచ్చేసరికి ఏం చేయాలో తోచడం లేదు. మీరే ఏదైనా ఉపాయం చెప్పండి.
అత్తమ్మ, ఏదైనా మంచి ఉపాయం ఆలోచించు. చించుతున్నా చించుతున్నా. సరేగాని మాణిక్యం, నువ్విప్పుడే భోజనాలకి ఎంత ఖర్చు పెట్టావు?
దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు.
అయి ఉంటుందిలే. పదార్థాలన్నీ చూస్తుంటే నోరూరిపోతున్నాయి. సరే మాణిక్యం, నువ్వొక పని చెయ్యి. అర్జెంటుగా 75,000 రూపాయలు నాకివ్వు. నీ మీద విషాహారం కేసు రాకుండా మాఫీ చేయడంతో పాటు గంట తీరకుండా ఆహారం ఏర్పాటు చేయిస్తాను. మా కోడలన్నయ్య పక్కూరులోనే విందులకు వినోదాలకు వంటకాలు చేసి పంపిస్తుంటాడు. నేను వెంటనే కబురు పెట్టి అన్నీ రప్పిస్తాను. కాని నువ్వొక పని చెయ్యి, ఈ పదార్థాలన్నీ వెంటనే మా ఇంటికి పంపించు. నేను పరిశీలనగా ఇంకా ఏ ఏ పదార్థాల్లో ఏ ప్రమాదముందో పరీక్షిస్తాను. అవునవును మాణిక్యం, నువ్వు వెంటనే డబ్బివ్వు. ఆలస్యం చేసిన కొద్దీ నీకే ఇబ్బంది, విషయం బయటపడే ప్రమాదముంది. అలాగే ఈ పదార్థాలన్నీ మూడో మనిషి చూడకుండా మా ఇంటికి రహస్యంగా పంపించు, త్వరగా. అవును, ఈ పదార్థాలన్నీ ఇక్కడే ఉంటే పొరపాటున ఎవరైనా వాటిని ముట్టుకునే ప్రమాదం ఉంది కదమ్మా. అత్తమ్మ, నేను మా అన్నయ్యకి మన పాలేరు ద్వారా వెంటనే కబురు పంపుతాను. నువ్వు ఆ పని మీద ఉండు, నేను డబ్బు తీసుకుని వస్తాను.
అనగానే చంద్రకాంతం అక్కడి నుండి వెళ్ళిపోయింది. మాణిక్యం గుట్టు చప్పుడు కాకుండా ఇంటిలోపలికి వెళ్లి డబ్బు తీసుకువచ్చి సూర్యకాంతానికి ఇచ్చింది. అలాగే ఆహార పదార్థాలన్నీ సూర్యకాంతం ఇంటికి చేరే ఏర్పాటు చేసి డబ్బు తీసుకుని మాణిక్యాన్ని చూస్తూ,
చూడు మాణిక్యం, ఒక అర్ధగంట సేపు ఏదో కార్యక్రమం సాకు చెప్పి భోజనాల కార్యక్రమం పొడిగించు. ఈలోగా మా కోడలు అన్న ఎద్దుల బండి మీద ఆహార పదార్థాలను తీసుకువస్తాడు. బల్లి విషయం బయటపడకుండా చూసుకో. అత్తమ్మ, మాణిక్యానికి భలేగా మడత పెట్టావు. నీ తెలివికి జోహారు. మొత్తానికి వంటలన్నీ ఇంటికే రప్పిస్తున్నావు.
అద్భుతం! నువ్వు మాత్రం తక్కువ తిన్నావేంటే? నేను తానా అంటే నువ్వు కూడా తందానా అన్నావు కదా. సరేగాని మీ అన్నకు 10 ఖాళీ బాన్లను తెమ్మని చెప్పావు కదా. తెమ్మని కబురు పంపించాను, కాని ఖాళీ పాత్రలెందుకత్తమ్మా? చెప్తాను కాని అయి ఖాళీ పాత్రలు. ఇటు మాణిక్యం ఇంటి నుండి ఆహార పదార్థాలు మనింటికి రానివ్వు.
సరిగ్గా 10 నిమిషాలకు మాణిక్యం ఇంటి నుండి ఆహార పదార్థాలన్నీ సూర్యకాంతం ఇంటికి వచ్చాయి. కూలీలు సూర్యకాంతం ఇంటి అరుగుమీద పెట్టి వెళ్లిపోయారు. సూర్యకాంతం అటూ ఇటూ చూసి ఇంటిలోనుండి 4 పెద్ద గిన్నెలు తెచ్చి కొన్ని గారెలు, బూరెలు, పులిహార అన్నం, సాంబారు తీసి లోన పెట్టింది. తన వంక చూస్తున్న చంద్రకాంతంతో
కోడలా, ఏంటలా చూస్తున్నావు? మనందరికీ 2 రోజులకి సరిపడ తీసుకుని పెట్టాను. ఈ 2 రోజులు మనకి వంట చర్చ అస్సలుండదు. నీ ఆలోచన అద్భుతమత్తమ్మా. మరి మిగిలిన పదార్థాలన్నీ వీధిలో వాళ్ళకి పంచేద్దామా లేక పారేద్దామా? సూర్యకాంతం కోడలు అంటే తెలివితేటలు నాలాగా ఉండాలి. పారేద్దామా? అమ్మేద్దాం కోడలా. అమ్మేద్దామా? ఎవరికత్తమ్మా? హోటల్ వాళ్ళకా? కాదే పిచ్చిమొద్దు, ఆ మాణిక్యానికే. అది భోజనాలు పంపించడానికిచ్చిన 75,000 మన బీరువాలోకి మీ అన్నయ్య తెచ్చిన ఖాళీ పాత్రలో నింపించి ఇవన్నీ మళ్లీ మాణిక్యం ఇంటికి. ఎలా ఉంది నా ఆలోచన? అత్తమ్మా, నీ తెలివికి నా జోహార్లు. నీ అంత తెలివి నాకు రావాలని దీవించు. ఆ మాత్రం తెలివి లేకపోతే నేను గ్రామ పెద్దని ఎలా అవుతాను కోడలా? నా తరువాత గ్రామ పెద్దవి నువ్వే. తెలివితేటలు పెంచుకో. అలాగే అత్తమ్మా
అంటుండగా చంద్రకాంతం అన్నయ్య సూరిబాబు ఎద్దుల బండిమీద ఖాళీ పాత్రలతో వచ్చి బండి దిగి ఇంటి అరుగుమీద ఆహార పదార్థాలను చూసి,
ఏంటి చెల్లమ్మ, నువ్వు మీ అత్తగారు నాకు పోటీగా వంటశాల పెట్టారా? అయితే నా పని గోవిందా, నేనే ఆకుకూరలు అమ్ముకోవాల్సిందే.
నువ్వు నోర్మొయ్యరా అన్నయ్య. వంటశాల లేదు, పాకశాల లేదు. నువ్వు ఈ తినుబండారాలన్నీ పాత్రలో వేసుకుని అత్తయ్య ఈ ఊళ్ళోనే ఒక చిరునామా చెప్తుంది, అక్కడ నువ్వు వడ్డించి తీసుకుని వచ్చినట్టుగా ఇచ్చి రావాలి.
ఈ మతలబేంటి?
అప్పుడే లోపల్నుండి అక్కడికి వచ్చిన సూర్యకాంతం సూరిబాబును చూసి
ఏం లేదు అల్లుడా, అసలు విషయం ఏంటంటే
అని జరిగిన కథంతా మొత్తం చెప్పింది. అది విన్న సూరిబాబు ఆశ్చర్యపోతూ వంటకాలన్నీ తన పాత్రల్లోకి మార్చి బండికి ఎక్కించి సూర్యకాంతంతో
అత్తమ్మ అద్భుతం. అత్తాకోడళ్ళంటే మీలా ఇంత అవగాహనతో ఉండాలి. ఇద్దరు ఇద్దరే, ఎవ్వరికీ తీసిపోరు. నేను ఇవన్నీ మీరు చెప్పిన చిరునామాకి ఇచ్చేసి వెళ్తా.
వెళ్ళడం కాదల్లుడు, ఇక్కడికేరా. వంటకాలు బోలెడు తీసి పెట్టాను, శుభ్రంగా తిని వెళ్దుగాని. పాపం మీ మావయ్య బావ పట్నం వెళ్లారు, వాళ్ళు వస్తారో రారో, మేమైతే రావద్దనే చెప్పాం.
అనగానే అప్పుడే వాకిలిలోకి ప్రవేశించిన బలరామయ్య, చలమయ్యలు సూర్యకాంతాన్ని చూసి,
మేం వచ్చేశాం. ఏంటి వంటల వాసన వీధిలోకి గుమగుమలాడుతుంది? మేం వచ్చేస్తామని తెలిసి విందు భోజనం ఏర్పాటు చేశారా?
అవును మరి, మీకు ఇంకో పిల్లని చూశాను. రేపు నిశ్చితార్థం. దానికోసం గారెలు, బూరెలు, పులిహోర చేశాం. తిని రుచులు చెప్పండి.
ఆహా, ఎంత భాగ్యం సూర్యకాంతం! పిల్ల బాగుంటుందా?
భాగ్యమా బచ్చల కూర. మీకు నేను కాకుండా ఇంకో పిల్ల కావాలా?
మావయ్య ఆవేశపడకండి, ఈ అత్త కోడలను చేసిన పని ఏంటంటే
అని కథ మొత్తం చెప్తాడు.
అమ్మనా మునసబు పెళ్ళామా, అత్తా కోడళ్లను ఇద్దరూ ఇద్దరే. మీలా సభ్యతగా ఉండే అత్తా కోడలని చూడలేదు. కానివ్వండి, మీ గాలి వీస్తుంది.
డియర్ ఫ్రెండ్స్, ఇదండి ఈ అత్తాకోడళ్ల కథ. ఎదుటి వాళ్ళని మోసం చేయడం కాదుగాని వాళ్ళంతే. ఇలా కలిసిపోయే అత్తాకోడళ్లను ఎంతమంది ఉంటారు ఆలోచించండి. ఇది కేవలం ఆనందానికి మాత్రమే. సెలవా మరి?
కౌలు రైతు రామనాథం పాల వ్యాపారం చేసుకునే తన సొంత చెల్లి సుభద్ర ఇంటికొచ్చాడు. మర్యాద కోసమైనా కూర్చోమని చెప్పలేదు సుభద్ర. రామనాథన్ని చూసి అయిష్టంగా ముఖం పెట్టి, ఏమిటన్నయ్యా ఇలా వచ్చావు
భార్గవి పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను చెల్లి
అని చెప్పగానే సుభద్రకి కోపం వచ్చింది. తోడబుట్టిన అన్నయ్య అనే విషయం కూడా సుభద్ర మరిచిపోయి నోటికొచ్చినట్లు మాట్లాడింది. పొడుగు కాళ్ళతో నష్టజాతకురాలిగా పుట్టిన నీ కూతుర్ని నా ఇంటికి కోడలుగా పంపించి నా ఇంటిని, పొలాన్ని, పాల వ్యాపారాన్ని సొంతం చేసుకోవాలని చూస్తున్నావు కదా.
చెల్లెమ్మ, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
అవునన్నయ్యా, నేనే మాట్లాడుతున్నాను. కౌలు చేసి బతికే నువ్వు కట్నం ఇవ్వగలవా అన్నయ్యా? నా కొడుక్కి లక్షల్లో కట్నం ఇస్తావని వస్తున్నారు. కనీసం నువ్వు 1,00,000 రూపాయలైనా ఇవ్వగలవా అన్నయ్యా?
లేదు చెల్లెమ్మ, 1,00,000 రూపాయలు ఇవ్వలేను. ఉన్నంతలో పెళ్లి చేసి మాత్రం పంపగలను.
ఆ తర్వాత తండ్రి కూతురు కలిసి నా ఇంటి మీద పడి తెగ తినొచ్చనే కదా అన్నయ్య ఈ పెళ్లి చేసేది నువ్వు.
లేదు చెల్లి, లేదు. భార్గవిని నీ ఇంటి కోడల్ని చేసి నేను కాశీకి వెళ్ళిపోతాను. ఇక నేను తిరిగి రాను.
ఓహో, పాపాన్ని నా ఇంట్లో వదిలిపెట్టి నువ్వు మాత్రం పుణ్యం కోసం కాశీకి పోతానంటావు. బాగుందన్నయ్యా నీ బతుకు.
తోడబుట్టిన చెల్లిని, ఈ అన్నయ్యని నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పమ్మా?
ఇక నువ్వు బయలుదేరన్నయ్యా అని వెళ్ళిపోయింది సుభద్ర. బాధతో రామనాథం కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికొచ్చి ఇంట్లో ఉన్న మంచంలో కూర్చున్నాడు. పొడుగు కాళ్ల కూతురు భార్గవి బాధగా ఉన్న తండ్రిని చూసి విషయం అర్థం చేసుకుంది.
నా మేనత్త పొడుగు కాళ్లతో ఉన్న నన్ను తన కోడలిగా చేసుకునని చెప్పిందా నాన్నా?
అవును తల్లి, ఈ రోజుల్లో అన్ని బంధాలు ఆస్తిపాస్తులతోనే ముడిపడి ఉన్నాయని నా చెల్లి సుభద్రని చూసిన తర్వాతే అర్థమైంది.
పాల డబ్బులే ఇస్తానన్న రోజున ఇవ్వలేదని గొడవ చేసి వెళ్ళిన మేనత్త ఈ పొడుగు కాళ్లతో పుట్టిన నన్ను తన ఇంటి కోడలిని చేసుకుంటుందని ఎలా అనుకున్నావు నాన్నా?
తోడబుట్టిన చెల్లి కదా, అన్నీ అర్థం చేసుకుంటుందని, నేను ఈ విషయం చెప్పగానే ఎంతో సంతోషపడుతుందని అనుకున్నానమ్మా.
కానీ
నాన్న, నా మేనత్త డబ్బు మనిషి. అది నాకు ఎప్పుడూ అర్థమైంది, నీకు ఇప్పుడు అర్థమైంది. అయినా నాన్న, ఆడపిల్లకి పెళ్లి అంత అవసరమా?
అవును తల్లి, ఆడపిల్లైనా మగపిల్లాడైనా పుట్టుకను సార్థకం చేసుకోవాలి
అని చెబుతూ ఉండగా ఒక ఆటో వచ్చి రామనాథం ఇంటి ముందు ఆగింది. ఆ సౌండ్ విని ఆటోలో మన ఇంటికొచ్చింది ఎవరబ్బా అని తండ్రి కూతురు ఆశ్చర్యంగా చూశారు. సత్యవతి తన భర్త కృష్ణమూర్తి కనపడ్డారు.
అదే నాన్న, గోవిందపురంలో ఉంటుంది కదా మీ పెదనాన్న కూతురు.
అవునవును తల్లి, చాలా రోజులకి మనింటికొచ్చారు. నువ్వెళ్ళి పాలు తీసుకురా తల్లి, పైసలు పప్పు డబ్బాలు ఉన్నాయి
అని చెప్పగానే భార్గవి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. రామనాథం బయటకొచ్చి సత్యవతి కృష్ణమూర్తులను చూసి మర్యాదగా పలకరించి ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చుండబెట్టాడు. పొడుగు కాళ్ల భార్గవి గిన్నెతో పట్టుకుని తన మేనత్త సుభద్ర ఇంటికి వచ్చింది. ఏమిటే భార్గవి, చాలా రోజులకి పాల కోసం మా ఇంటికి వచ్చావు?
గోవిందపురంలో ఉండే మా సత్యవతి మేనత్త వాళ్ళు వచ్చారు.
ఏమిటి, సత్యవతి వాళ్ళొచ్చారా? ఇంకేముంది, నిన్ను తన కొడుక్కి ఇవ్వమని అడగడానికి వచ్చుంటుంది సిగ్గు లేకుండా.
అయినా వాళ్ళు కావాలనుకోవడంలో ఉండాల్సింది సిగ్గు కాదు మేనత్త, ప్రేమ
అని చెప్పగానే సుభద్ర ఏం మాట్లాడకుండా డబ్బులు తీసుకొని పాలు పోసి ఇచ్చింది. భార్గవి పాలను తీసుకుని పెరట్లో నుంచి వంటగదిలోకి వెళ్ళింది. కౌలు రైతు రామనాథం ఇంట్లో సత్యవతి కృష్ణమూర్తి కూర్చొని ఉన్నారు. పేదవాళ్లు మంచివాళ్లు మంచి చెడు మాట్లాడుకున్న తర్వాత,
బావగారు, మేము వచ్చిన విషయం ఏంటంటే. దాపరికం ఎందుకు బావగారు, చెప్పండి.
ఇందులో దాపరికం ఏం లేదన్నయ్యా. భార్గవిని నా కొడుకు శేఖర్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాం. అది కూడా నీకిష్టమైతేనే అని చెప్పగానే రామనాథంకి సంతోషం కలిగింది.
చెల్లెమ్మ, బావగారు, మీరు అడుగుతున్నది, నాతో మాట్లాడుతున్నది కల కాదు కదా, నిజమే కదా? నిజమే బావగారు. అయినా పిల్లల పెళ్లి విషయంలో జోక్స్ చేస్తావా?
నిజమే చెప్తున్నామన్నయ్యా. పేరుకు మేము పేదవాళ్లమే కావచ్చు, కానీ ప్రేమకు మాత్రం కాదన్నయ్యా. మాకున్నంతలో మేము సంతోషంగా బతుకుతున్నాం. భార్గవిని కూడా మేం బాగా చూసుకుంటాం.
మీ మంచి మనసుల గురించి నాకు తెలియదా చెల్లి? కాకపోతే మీరు భార్గవి గురించి వినే ఉంటారు.
పొడుగు కాళ్లే కదా అన్నయ్యా, వాటితో మాకొచ్చిన సమస్య ఏమీ లేదు. ఇప్పుడు అబ్బాయి కూడా వస్తున్నాడు, ఇద్దరూ చూసుకుంటారులే. ఒకరిని ఒకరు నచ్చుకుంటేనే పెళ్లి చేద్దామన్నయ్యా.
ఏమంటారు బావగారు? అంతే అంటారు బావగారు. కలిసిమెలిసి సంతోషంగా చక్కగా కాపురం చేసుకునేది వాళ్ళు. ఇద్దరు నచ్చుకుంటేనే పెళ్లి చేద్దాం, లేదంటే మనం బలవంతం చేసేది ఏమీ లేదు కదా.
భార్గవి ఇంట్లో లేదా అన్నయ్య?
ఉంది చెల్లి, మీరొచ్చారు కదా, టీ పెడుతున్నట్టుంది
అని మాట్లాడుకుంటున్న మాటలు మొత్తం భార్గవి విన్నది. సిగ్గుపడింది. ఇంతలో శేఖర్ వచ్చి నమస్తే చెప్పి కూర్చున్నాడు.
మామయ్య, నేను విత్తనాల షాప్లో పనిచేస్తున్నాను. జీతం నాకు బాగానే వస్తుంది. భార్గవిని నాకిచ్చి పెళ్లి చేస్తే మీరెంత ప్రేమగా చూసుకుంటున్నారో నేను కూడా అంతే ప్రేమగా చూసుకుంటాను మామయ్య
అని చెప్పిన శేఖర్ మాటలకు రామనాథం పొంగిపోయాడు. పొడుగు కాళ్ల భార్గవి టీ తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. శేఖర్ని చూసింది. శేఖర్ కూడా భార్గవిని చూశాడు.
అత్తయ్య, మామయ్య, పొడుగు కాళ్ళు ఉండడం వల్ల నేను మీకు టీ ఇవ్వలేను, మీరే లేచి తీసుకోవాలి
అని చెప్పగానే అందరూ నవ్వుకుంటూ టీ తీసుకుంటారు. టీ తాగి బాగుందని మెచ్చుకుంటారు. శేఖర్ భార్గవిలు నచ్చుకున్న తర్వాత ఒక రోజున మంచి ముహూర్తంలో ఇద్దరికి ఉన్నంతలో ఘనంగా పెళ్లి చేస్తారు. పొడుగు కాళ్ల భార్గవి కాపురానికి వచ్చింది. ఆ మట్టింటిని చూసింది. అక్కడక్కడా కూలిపోయి ఉంటుంది. చూడు కోడలా, మనది మధ్యతరగతి కుటుంబం అమ్మా. ఈ చిన్న మట్టిల్లు తప్ప మనకి పెద్దగా ఆస్తులేమీ లేవు. నేను, మీ మావయ్య, అబ్బాయి అందరం పనులకు పోతాం. డబ్బులు తీసుకొచ్చి నీకే ఇస్తాం. ఇంటిని చక్కబెడుతూ మమ్మల్ని చూసుకునే బాధ్యత నీదే.
తప్పకుండా అత్తయ్య, మనకున్నంతలో సంతోషంగా బతుకుదాం. అప్పులు చేసి గొప్పలగిపోయి తిప్పలు పడద్దు
అని భార్గవి చెప్పిన మాటలకు అందరూ ఆనందపడతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తల్లి ముగ్గురు పనికి వెళ్లి తీసుకొచ్చి ఇచ్చే డబ్బులతోనే భార్గవి ఇంటి సంసారాన్ని చక్కబెడుతూ ఉండేది. వర్షాకాలం మొదలైందని చెప్పడానికి గుర్తుగా ఒక రోజున మామూలు వర్షం పడింది. కూలిపోయిన చోట వర్షం నీళ్లు ఇంట్లో పడుతూ ఉండడం భార్గవి గమనించింది.
ఎప్పటినుంచో ఇంటిని బాగు చేయించాలని అనుకుంటున్నాం, కానీ ఎప్పుడూ కుదరడం లేదు. పని వాళ్ళు వస్తామన్నాడు, మనకి ఏదో ఒక పని పడేది. మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళని రమ్మని చెప్తే వాళ్ళకేదో పనుందని చెప్పేవారు.
అలా అలా రోజులు గడుస్తూ ఎన్నో వర్షాకాలాలు పోయాయి. ఇప్పుడు ఈ పొడుగుకాళ్ళ కోడలి వర్షాకాలం వచ్చిందన్నమాట, అంతేనా?
అంతేగా.
సరేలేండి, మనకు పనివాళ్ళు అవసరం లేదు. మనింటిని మనమే బాగు చేసుకుందాం.
మన ఇంటిని మనం ఎలా బాగు చేసుకుందాం భార్గవి?
చెప్తాను కదా, బయటకి పదండి. అత్తయ్య, మావయ్య మీరు కూడా రండి
అని భర్త శేఖర్ను తీసుకుని బయటకొచ్చింది భార్గవి. అత్తామామలు కూడా బయటకొచ్చారు.
అత్తయ్య, మీరు వెళ్ళి నిత్యం తీసుకురండి.
సరే కొడలా అని సత్యవతి వెళ్ళిపోతుంది.
మావయ్య, మీరు గడ్డపార తీసుకొచ్చి అక్కడ మట్టిని తవ్వండి
అని చెప్పగానే కృష్ణమూర్తి ఆలస్యం చేయకుండా గడ్డపార తీసుకొచ్చి మట్టిని తవ్వుతాడు. శేఖర్ ఆ మట్టిని కలిపి గంపలో వేసి పొడుగు కాళ్ల కోడలు భార్గవికి ఇస్తాడు. భార్గవి తాపి పట్టుకుని కూలిపోయిన చోట మట్టి వేసి చక్కగా చేస్తుంది.
ఇప్పుడు ఎంత వర్షం వచ్చినా, ఎంత గట్టిగా గాలి వీచినా మన ఇంటికి ఏం కాదు. చుక్క నీళ్లు కూడా ఇంట్లో పడవు. వర్షం పడుతుందనే భయం ఉండదు. ఇల్లు కురుస్తుందనే బాధ కూడా ఉండదు.
వారెవ్వా కోడలా, మొత్తానికి నీకున్న పొడుగు కాళ్ళు ఇలా ఉపయోగపడ్డాయి. ఇంటిని మాత్రం చాలా చక్కగా పెట్టావు. ఒక్కొక్క పనివాడిని తీసుకొచ్చి చూపించినప్పుడల్లా ఒక్కొక్క ఖర్చు చెప్పేవాళ్ళు.
పోనీలే సత్యవతి, మన పొడుగు కాళ్ళ కోడల వల్ల ఏ ఖర్చు లేకుండా ఇంటి పని జరిగింది, ఇల్లు బాగుపడింది, మనకు మంచి రోజులు వచ్చాయి.
అని చెప్పి అందరూ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఇక అప్పటి నుంచి పొడుగు కాళ్ల కోడలు భార్గవికి ఇంటి పైకప్పుల్లో సరిదిద్దే అవకాశాలు వచ్చేటివి. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ ఇంటిని సరిచేసేది. రోజులు గడుస్తున్న కొద్దీ భార్గవి కొత్త ఇంటి కోసం డబ్బులు కూడా జమ చేస్తూ ఉండేది.
ఈ డబ్బులు మన కొత్తింటి కోసం అత్తయ్యా.
మీ ముందు చూపు ఆలోచన చాలా బావుంది కోడలా. మరి మాకు మనవండి గాని మనవరాల్నిస్తే సరదాగా ఆడుకుంటూ శేష జీవితం గడిపేస్తాం కోడలా.
తప్పకుండా అత్తయ్యా, నాకు కూడా అమ్మ కావాలనుంది.
అని భార్గవి సిగ్గుపడుతూ చెప్తుంది. తప్పకుండా నీ కడుపు కూడా పండుతుంది కోడలా అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు.
Chota Magic TV. Please like, share and subscribe my channel.